Welcome to JanaTimes, మా గలం ప్రజాపక్షం. డాక్టర్ వి హజరత్ కుమార్ గారు.
ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. ఈహెచ్ఎస్, ఆరోగ్యశ్రీ, ఇన్సూరెన్స్ కంపెనీ సౌకర్యాలతో పాటు నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
శుభోదయం, welcome to JanaTimes. ఉదయగిరిలో శేఖరన్న నీ దుస్థితి ఏంటి అంటే వీడియో ఒకసారి చూడండి. చూసిన తర్వాత నెక్స్ట్ వీడియో పైన మనం మాట్లాడదాం.
మంచిగా మిత్రులారా, నీకు ఒక మాట చెప్తున్నా. మీరు అడిగితే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి నా మీద కేసులు పెట్టి 3 నెలలు వైసీపీ గవర్నమెంట్ లో పిచ్చి కుక్కనేయడానికి పెట్టాడు. ఒక్క గంట నా కొట్టాలని పోతే నిన్న వినుకుంటా చెప్తున్నా. ఆ రోజు రౌడీ శిక్ష మీద ఈ రోజు నేను రౌడీ కొత్త మాట కింద ఉదయగిరి గడ్డ కింద రైతు కట్టంగా నేను రౌడీలా హక్కుల కోసం పోరాడుతున్నా కాబట్టి ఉదయగిరి గడ్డ తిరుగుబాటు చేయాలా? మన ఉదయగిరి బాధ.
ఇతని పేరు భూపత్ రెడ్డి. ఇతను ఇటీవల జరిగిన మినీ మహానాడులో మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి పైన అనాలోచిత వ్యాఖ్యలు చేయడం చాలా వరకు మేకపాటి వర్గీయుల్లో మనస్తాపానికి గురి చేసింది. మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి అంటే ఒక ఎమ్మెల్యేనే కాదు, ఒక బ్రాండ్. తల కింద పెట్టి కాళ్ళు పైకి పెట్టిన ఉదయగిరి నియోజకవర్గంలో 4 సార్లు ఎమ్మెల్యేగా గెలుపొందిన ఏకైక వ్యక్తి మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి. ఎన్నో ఎంపీటీసీలు అయితేనేమి, ఎంపీపీలు అయితేనేమి, మండల కన్వీనర్లు అయితేనేమి, జెడ్పీ చైర్మన్లకు సహకరించడం అయితేనేమి, ఇటు ఏఎంసీ చైర్మన్లు ఎన్నో పోస్టులు ఆయన చేతి గుండా అందించిన ఆ వ్యక్తికి ఈరోజు ఇంత పరాభవం ఎదురవ్వడం చాలా వరకు మేకపాటి వర్గీయుల్లో ఆందోళనకు గురి చేస్తూ ఉంది. అంటే ఇటు ఆనం రామనారాయణ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఇటు మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి వైసీపీని వదిలి టీడీపీకి వచ్చినప్పుడు వాళ్ళిద్దరికీ టికెట్లు ఇవ్వడం, ఇతనికి టికెట్ ఇవ్వకుండానే ఎమ్మెల్సీ ఇస్తానని చెప్పి చెప్పడం, ఆ ఎమ్మెల్సీ కూడా ఇవ్వకపోవడం, కనీసం కార్పొరేషన్ చైర్మన్ పోస్టులైనా నామినేటెడ్లో అయినా దక్కుతుందనుకున్న అతని ఆశకు గండి కొట్టడం, టీడీపీలో చేరిన తర్వాత అతను బలహీనపడ్డాడని చెప్పి మేకపాటి వర్గీయులు చాలామంది భావిస్తూ ఉన్నారు. కానీ ఇంతటి అవమానం అతను పొందాల్సిన అవసరం లేదు. అసలు పార్టీ మారినప్పుడే ఖచ్చితంగా దానిపైన స్టాండ్ అయ్యి ఉంటే టికెట్ కూడా మేకపాటి చంద్రశేఖర్ రెడ్డికి వచ్చి ఉండేది. కానీ అతను గట్టిగా పట్టు పట్టలేదు, లేదు కావాలనే చంద్రబాబు నాయుడు గారు ఇవ్వలేదు అనే విషయం కూడా ఎవరికి అర్థం కాని విషయం. ఇదే క్రమంలోనే అతనికి ఒక సామాన్య కార్యకర్తకి ఇచ్చే విలువ కూడా ఇవ్వకుండా ఒక సామాన్య కార్యకర్త అంత నిండు సభలో మినీ మహానాడులో మాట్లాడుతూ ఉంటే అంత సీనియర్లైన కంభం విజయరామిరెడ్డి అయితేనేమి, మెట్టుకూరు చిరంజీవి రెడ్డి అయితేనేమి, ఇటువంటి గొప్ప పెద్ద నాయకులు కూడా స్టేజీ పైన ఉండి ఆ భూపతి రెడ్డిని వారించకపోవడం ఎంతవరకు సమంజసం అని చెప్పి చాలామంది కోరుతా ఉన్నారు, చాలామంది బాధను వ్యక్తపరుస్తూ ఉన్నారు. 4 సార్లు ఎమ్మెల్యే అయిన వ్యక్తికి ఇచ్చే గౌరవం టీడీపీ పార్టీలో ఇదేనా? టీడీపీని నమ్ముకొని వచ్చి ఒక ఎమ్మెల్సీగా అవతల వ్యక్తి నిలబడి అనురాధ రావడానికి ప్రధాన కారణం మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి అని కొద్దిమంది వ్యక్తులు చెప్పుకుంటా ఉంటారు. ఇంత చేసిన ఆ వ్యక్తికి నిండు సభలో అవమానం జరగడం మేకపాటి వర్గీయుల్లో చాలా వరకు మనస్తాపానికి గురైంది. వెంటనే భూపతి రెడ్డికి ఏం చేశాడో మనకు తెలియదు, కానీ భూపతి రెడ్డి టీడీపీ పార్టీలో ఉన్నాడు మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి అనేది మర్చిపోయి అనాలోచితమైన వ్యాఖ్యలు చేయడం, మీసం తిప్పడం, తొడగొట్టడం. గత కాలంలో 2004, 2005లో దుత్తలూరు సెంటర్లో జెండా కట్టేదానికి ఎవరికీ దమ్ము లేదు కాంగ్రెస్ పార్టీకి. ఆ టైంలోనే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి అక్కడ తొడగొట్టి జెండా కట్టిన ఏకైక వ్యక్తి మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి. అటువంటి వ్యక్తి పైన నాయన భూపతి రెడ్డి, నువ్వు ఏ ఊరో తెలియదు, డిబేట్లలో కూర్చొని జగన్ను తిడతా ఉంటావు, వాళ్ళని తిడతాడు, ఎన్ని అనవసరం, మాకు అనవసరమైన విషయము. కానీ ఒక మాట మాట్లాడేటప్పటికి 10 మందిలో చాలా జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడి నేర్చుకోవాల్సిన అవసరం నీకుంది. ఎందుకంటే ఈరోజు ఏదో వచ్చిన తర్వాత సంబరపడేది కాదు, తర్వాత పడే పాటలనే చాలా డిఫరెంట్గా ఉంటాయి. అతను మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి తొడగొట్టడం నీకు ఇప్పుడు తెలిసేమో, అతనికి 15-20 ఏళ్ల కిందటి నుంచే తెలుసు తొడగొట్టడం మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి. కొద్దిగా జాగ్రత్తగా చూసి ఆయన విషయంలో మాట్లాడితే చాలా గౌరవంగా ఉంటుంది. అంతేకాకుండా మేకపాటి చంద్రశేఖర్ రెడ్డిని ఇటువంటి అనుచిత వ్యాఖ్యలు చేసిన, నిండు సభలో చేసిన అతని పైన టీడీపీ పార్టీ కూడా కఠిన చర్యలు తీసుకోవాలా. అంతేకాకుండా కాకర్ల సురేష్ గారు ఇప్పుడు ఎంతోమందికి ఏవి అలా అలిగేషన్స్ వద్దు, అందరం కలిసిపోదాము అని అందరినీ కలుపుకోబోయే ఒక వ్యక్తి సారథ్యంలో నడుస్తూ కూడా నువ్వు ఇటువంటి అనాలోచిత వ్యాఖ్యలు ఒక నిండు సభలో చేయడం, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డిని అవమానించడం తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సింది వస్తుంది. నువ్వు వెంటనే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డికి క్షమాపణ చెప్పాలా, బహిరంగ క్షమాపణ చెప్పాలా? లేకపోతే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి వర్గీయులైతేనేమో అతని కార్యకర్తలు అయితేనేమి చూస్తూ ఊరుకునే పరిస్థితి ఉండదు. నువ్వు ఖచ్చితంగా క్షమాపణ చెప్పాల్సిందే బహిరంగ అని చెప్పి మేకపాటి వర్గీయులు భావిస్తూ ఉన్నారు.